హాయ్ అండి, welcome to crazy ముసుగు పిల్ల. ఈ వీడియోలో చలికాలంలో కాకరకాయ తింటే కలిగే ప్రయోజనాలేంటో తెలుసుకుందాం. చేదుగా ఉందనే కారణంతో కాకరకాయను చాలామంది ఇష్టపడరు. కానీ దీని లాభాలు తెలిస్తే అస్సలు వదిలిపెట్టరు. కాకరకాయలో విటమిన్లు, మినరల్స్, ఫైబరు పుష్కలంగా ఉన్నాయి. ఇందులో ఉండే చారిటిన్ అనే రసాయనం రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను నియంత్రిస్తుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులు కాకరకాయ దివ్య ఔషధంగా పనిచేస్తుంది. మరియు కాకరకాయలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మలబద్ధకం సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. పేగుల్ని శుభ్రం చేస్తుంది. అజీర్ణం, పొట్టలో వాపు వంటి సమస్యలను కూడా తగ్గిస్తుంది. మొహంపై మడతలు, మొటిమలు వంటి చర్మ సంబంధిత సమస్యలను కూడా ఈ కాకరకాయలు తగ్గిస్తుంది. బరువు తగ్గడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. చెడు కొవ్వును కరిగిస్తుంది. కణితుల్ని ఏర్పడకుండా నిరోధించడంలో, క్యాన్సర్ కణాల వ్యాప్తిని తగ్గించడానికి కాకరకాయ ఉపయోగపడుతుంది. మరియు కాకరకాయలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది శరీర రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. కాబట్టి కాకరకాయను నిత్యం తీసుకోవడానికి ప్రయత్నించండి. ఇవండి చలికాలంలో కాకరకాయ తింటే కలిగే ప్రయోజనాలు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. ఇంతవరకు వీడియో చూసిన వారందరికీ మా ధన్యవాదాలు.